మనం రోజు అభిషేకం చేసినప్పుడు ఏం చేయాలి? ఆ నీళ్లు ఎలా ఉపయోగించాలి? ఈశ్వర దేహమందు పరమేశ్వర దివ్య విభూతి నంటి ఈ నశ్వర భూమిపై పడిన నష్టముగా అభిషేక బిందువా. ఈశ్వరుని ముట్టుకున్నావు, ఆయన చుట్టూ తిరిగావు, పరమేశ్వరుని యొక్క దివ్య శరీరాన్ని మొత్తం స్పృశించావు. ఓ అభిషేక బిందువా, మామూలు మట్టిలో పడితే నష్టపోయినట్టే కదా. అందుకని నేనేం చేస్తున్నానమ్మా, విశ్వము గొల్చు సాధ్వి, ఈ విశ్వమంతా పూజించేటువంటి సాధ్వి తులసి. మన భారతీయ సంప్రదాయం ప్రతి ఇంటి ముందు తులసి ఉండాలి ఖచ్చితంగా. ఆ తులసి మొక్కకి రోజు నీళ్లు పొయ్యాలి అని చెప్పారు. ఎందుకు చెప్పారండి? ప్రతి భారతీయ ఆచారంలో భౌతికం, మానసికం, ఆధ్యాత్మికం మూడు ఉంటాయి. తులసి మొక్కకి నీళ్లు పోసి పెంచడంలో భౌతికం ఏమిటో తెలుసా? కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండూ ఇంటి ముందు ఉంటే పాములు రావండి ఖచ్చితంగా. ఇది హిందువులు కాదు, ప్రపంచం అంతా పాటించవలసిన ఆచారం నిజం చెప్పాలంటే.